Welcome to Telangana Velugu. నేను మీ రాజు. వోటా సంస్థ సిఇఓ కంబలపల్లి కృష్ణ ఇప్పుడే మూడ్ ఆఫ్ జూబ్లీ హిల్స్ గురించి సర్వే రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో మనం గతంలో కంబలపల్లి కృష్ణ గారితో దాదాపుగా టూ ఇయర్స్ నుంచి జర్నీ టు I mean రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ నుంచి జర్నీ చేస్తున్నాము. సో వారు దాదాపుగా రెండు వేల ఇరవై మూడులో ఏ పార్టీ గెలుస్తుంది, బీఆర్ఎస్ are Congress అన్నప్పుడు దాదాపు అరవై ఐదు స్థానాలు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఎంపీ ఎలక్షన్స్ లో కూడా ఎనిమిది స్థానాలు ఇక్కడ బీజేపీ ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ కి ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత చూసుకున్నట్టు అంటే ఎమ్మెల్సీ స్థానాలు కావచ్చు, ఏదైనా సరే రేవంత్ వన్ ఇయర్ పాలన పైన ఈ విధంగా అనేక సర్వేలు చేసి సంచలనం సృష్టించడం అనేది జరిగింది. సో మూడ్ ఆఫ్ జూబ్లీ హిల్స్ లో కూడా వోటా సంస్థ నుంచి కంబలపల్లి కృష్ణ గారు సర్వే చేశారు. సో సర్వే వివరాలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. శాంపిల్స్ దాదాపుగా ఒక వెయ్యి యాభై తీసుకున్నారు. సర్వే విధానం శాంపిల్స్ ర్యాండమ్, పురుషులు అరవై ఒకటి పర్సెంట్, మహిళలు ముప్పై తొమ్మిది పర్సెంట్. సర్వే కాలం అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ నాలుగు వరకు తీసుకోవడం అనేది జరిగింది. ఇవి సర్వే వివరాలు. అలాగే సర్వే వివరాలు వయసు వారీగా, కమ్యూనిటీ వారీగా, అలాగే చేసే పని ఆధారంగా కూడా వీళ్ళు సర్వే చేయడం అనేది కూడా జరిగింది. సో కమ్యూనిటీ వారీగా చూసుకున్నట్టయితే హిందువులు అరవై నాలుగు శాతం, ముస్లింలు ముప్పై ఒకటి శాతం, క్రిస్టియన్లు జీరో పాయింట్ నాలుగు శాతం, ఇతరులు జీరో పాయింట్ త్రీ శాతం. పనిచేసే వారు చూసుకున్నట్టయితే ఉద్యోగులు ముప్పై ఒకటి శాతం, వ్యాపారులు ముప్పై ఐదు శాతం, కార్మికులు తొమ్మిది, గృహిణులు పదిహేను శాతం, నిరుద్యోగులు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్, పెన్షన్దారులు జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్. So ఇక్కడ ఈ ఎన్నికల్లో మద్దతు ఎవరికి అన్న దానిపైన కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో మద్దతు కాంగ్రెస్ ఎంత ఇచ్చారంటే వీరు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం అనేది జరిగింది. అలాగే బీఆర్ఎస్, సో బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇవ్వడం అనేది జరిగింది. బీజేపీ బీజేపీకి కేవలం తొమ్మిది పర్సెంట్, ఇతరులకి ఒక పర్సెంట్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎడ్జ్ మాత్రం బీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా ఆరు శాతం ఎడ్జి చూపించారు. సో మనం సైడ్ బాక్స్ లో కూడా చూడొచ్చు, వారి సర్వే వివరాలు కూడా పెడుతున్నాం. ఈ ఎన్నికల్లో ఎవరికి మద్దతు అన్నప్పుడు కాంగ్రెస్ కి నలభై రెండు శాతం, బీఆర్ఎస్ కి నలభై ఎనిమిది శాతం, బీజేపీ తొమ్మిది శాతం, ఇతరులు. సో ఇక్కడ కూడా వోటా సంస్థ సిఇఓ కంబలపల్లి కృష్ణ గారి సర్వే కూడా బీఆర్ఎస్ కి పట్టం కట్టారు నలభై ఎనిమిది శాతం. ఇటు కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఆరు శాతం తేడా ఉండడం అనేది జరిగింది. అలాగే అజారుద్దీన్ కి మంత్రి పదవి వల్ల ముస్లింలో కాంగ్రెస్ కు ఆదరణ పెరుగుతుందా? ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చారు. సో ఆ మంత్రి పదవి ద్వారా నిజంగా ముస్లింలలో కాంగ్రెస్ ఆదరణ పెరిగిందా అంటే అవును అన్న వాళ్ళు ఏడు శాతం, మనం సైజ్ బాక్స్ లో చూసుకోవచ్చు. కాదు అన్నవారు అంటే పెరగలేదు అన్నవాళ్ళు యాభై రెండు శాతం, చెప్పలేమన్నవారు ఇరవై ఐదు శాతం, ఎన్నికల స్టంట్ పదహారు శాతం. సో ఇక్కడ అజారుద్దీన్ గారికి సమయంలో మంత్రి పదవి ఇవ్వడం కూడా పెద్దగా యూజ్ ఏం లేదు అన్నది ఓటా సంస్థ సర్వే. అలాగే మైనార్టీలకు ఎవరు మేలు చేయగల గలరని అనుకుంటున్నారు? ఇప్పుడు దాదాపుగా లక్ష ఇరవై వేల ఓట్ బ్యాంక్ మైనార్టీలది ఉంది. అందులో అజారుద్దీన్ విషయంలో కాదు ఏం లేదు అన్నది యాభై రెండు శాతం తేల్చేశారు. ఇక్కడ మైనార్టీలకు మేలు ఎవరు చేశారని అనుకుంటారు అనుకుంటున్నారు అన్నప్పుడు కాంగ్రెస్ కి నలభై ఐదు శాతం, బీఆర్ఎస్ కి నలభై తొమ్మిది శాతం. సో ఇక్కడ ముస్లిమ్స్ కూడా దాదాపుగా నాలుగు పర్సెంటేజ్ ఎక్కువగా బీఆర్ఎస్ మేలు చేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం. బీజేపీ రెండు శాతం, ఎంఐఎం నాలుగు శాతం చెప్పారు. ఇక్కడ ఎంఐఎం కూడా కాంగ్రెస్ కి కలుపుకుంటే, ఎందుకంటే మద్దతు కాబట్టి, సో ఈక్వల్ టు నలభై తొమ్మిది నలభై తొమ్మిది శాతం. ఇక్కడ బీఆర్ఎస్ కి అంతే మద్దతు ఇస్తున్నారు, కాంగ్రెస్ కి కూడా అంతే మద్దతు ఇస్తున్నారు. ఎంఐఎం కాంగ్రెస్ కి యాడ్ అయితే సో ప్రస్తుతం కాంగ్రెస్ కి ఫార్టీ ఫైవ్, బీఆర్ఎస్ కి ఫార్టీ నైన్. ఈ ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ అంశం ప్రభావం చూపుతుందా? ఎందుకంటే నవీన్ యాదవ్ గారు ఎన్నో సందర్భాల్లో నేను ఈ గడ్డ పైన ఉన్నా, సో ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినా మీ మధ్య పెరిగినా అని అనేక స్పీచ్లు ఇస్తున్నారు కదా. సో ఇక్కడ వీళ్ళు తీసుకున్న అంశం కూడా ఈ ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ అంశం ప్రభావం చూపుతుందా అన్నది తీసుకున్నారు. ఇక్కడ ఉంటుంది పద్నాలుగు శాతం, ఉండదు నలభై ఆరు శాతం. ఇక్కడ ఎవరు మంచి చేస్తున్నారు అనేది చూస్తున్నారు తప్పించి లోకలా నాన్ లోకలా అని చూడట్లేదు. చూస్తున్న వారు కేవలం పద్నాలుగు శాతం, ఏముండదు అన్న వాళ్ళు నలభై ఆరు శాతం, కొంత మేరకి ఉంటుంది అన్న వాళ్ళు ముప్పై రెండు శాతం, చెప్పలేం నాలుగు శాతం. సో ఇక్కడ కొంత మేరకు ఉంటుంది యాడ్ చేసుకున్నా కూడా మనం దాదాపుగా నలభై ఆరు శాతంకి రావచ్చు. సో ఏముండదు అన్న వాళ్ళు కూడా నలభై ఆరు శాతమే ఉన్నారు. సో ఇది కూడా ఈక్వలే. అలాగే నవీన్ యాదవ్ రౌడీయిజం చేస్తారని అనుకుంటున్నారా? ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే అనేక సందర్భాల్లో నవీన్ యాదవ్ రౌడీ షీటర్, అలాగే రీసెంట్ గా వారి తండ్రి గారి పైన బైండ్ ఓవర్ నమోదు కావడం అనేది జరిగింది అని రకరకాలుగా వాదనలు వినిపించడం కదా. సో నవీన్ యాదవ్ రౌడీయిజం చేస్తారని అనుకుంటున్నారా? వీళ్ళ క్వశ్చన్. అవును పదిహేను శాతం, కాదు రౌడీయిజం చేస్తారని అనుకోవట్లేదు అనుకున్న వాళ్ళు నలభై ఆరు శాతం. అలాగే కొంత మేరకు ఇరవై ఐదు శాతం, తెలియదు పద్నాలుగు శాతం. సో ఇక్కడ కొంతమేరకు అవును అనుకున్న వాళ్ళు దాదాపుగా ముప్పై తొమ్మిది శాతం ఉన్నారు. అండ్ కాదు అన్న వాళ్ళు నలభై ఆరు శాతం ఉన్నారు. అండ్ ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ కోసం రాజీ పడుతుందన్న ప్రచారాన్ని నమ్ముతున్నారా? ఇది కూడా వెరీ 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 స్లాడ్ అనుకోవచ్చు.
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటి అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు పదే పదే ప్రచారం చేస్తున్నారు. దానికి సంబంధించి అవును నలభై ఏడు శాతం, కాదు ముప్పై ఐదు శాతం, కొంతమేరకు పన్నెండు శాతం, చెప్పలేం ఆరు శాతం. సో ఇక్కడ అవును అనుకునే వాళ్ళు నలభై ఏడు శాతం ఉన్నారు వీళ్ళ దాని ప్రకారం. హైడ్రా పనితీరు, ఇప్పుడు కేటీఆర్ గారు ఒకటే వాక్యం, బుల్డోజర్ పాలన కావాలా కారు పాలన కావాలా అన్న దానిపైన కూడా వీళ్ళు కృష్ణ గారు సర్వే చేశారు. హైడ్రా పనితీరుపై మీ అభిప్రాయం అన్న దాంట్లో తోలకు లాభం ఇరవై రెండు శాతం, మంచిదే ఎనిమిది శాతం, అనవసరం అసలు హైడ్రా అనేది అనవసరం అనుకున్న వాళ్ళు ముప్పై ఏడు శాతం, పేదోలకు నష్టం ముప్పై మూడు శాతం. సో ఇక్కడ పేదోలకు నష్టం అన్నది ముప్పై మూడు శాతం ఇచ్చారు. మళ్ళీ పెద్దోళ్ళకి లాభం, రిచ్ కిడ్స్ అనుకోవచ్చు మన భాషలో, ఇరవై రెండు శాతం పెద్దోళ్ళకి లాభం అంట, పేదోళ్ళకి అన్యాయం అని ముప్పై మూడు శాతం, అనవసరం అన్న వాళ్ళు యూజ్ లేదు అసలు అన్న వాళ్ళు దాదాపుగా ముప్పై ఏడు శాతం, మంచిదే అన్న వాళ్ళు దాదాపుగా ఎనిమిది పర్సెంటేజ్ లో ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది ఇక్కడ చూసుకున్నట్టయితే కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అన్నట్లు కూడా ఈ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. అందులో రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందన్న దానిపైన కూడా వీళ్ళు అభిప్రాయం అడిగారు. బాగుంది అన్న వాళ్ళు పదిహేను శాతం, బాగోలేదు అన్న వాళ్ళు నలభై తొమ్మిది శాతం, అలాగే పర్వాలేదు చేస్తున్నారు ఏదో అనుకున్న వాళ్ళు ముప్పై రెండు శాతం, చెత్తగా ఉందన్న వాళ్ళు నాలుగు శాతం ఉన్నారు. అలాగే ఇరవై ఐదు వేసినోళ్ళు వందకి ఇరవై ఐదు వేసినోళ్ళు అరవై ఏడు శాతం ఉన్నారు, యాభై వేసినోళ్ళు ఇరవై ఏడు శాతం ఉన్నారు, డెబ్బై ఐదు వేసినోళ్ళు ఐదు శాతం ఉన్నారు, వందకు వంద వేసినోళ్ళు ఒక్క శాతం మాత్రమే ఉన్నారు. సో ఇక్కడ ఇరవై ఐదు అంటే వందలో పావు భాగం మాత్రం రేవంత్ రెడ్డి పనితీరు బాగుంది సీఎం గా అన్నోళ్ళు కేవలం అరవై ఏడు పర్సెంటే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మళ్ళీ వీళ్ళు డివిజన్ల వారీగా కూడా సర్వే చేయడం అనేది జరిగింది. షేక్పేట్ లో డివిజన్ వారీగా చూసుకున్నట్టయితే షేక్పేట్ లో బీఆర్ఎస్ యాభై రెండు శాతం, షేక్పేట్ ఉంది కదా దాంట్లో యాభై రెండు శాతం బీఆర్ఎస్ కి, కాంగ్రెస్ కి ముప్పై తొమ్మిది శాతం, బీజేపీకి ఎనిమిది శాతం, ఇతరులు ఒక్క శాతం. అలాగే యూసఫ్ గూడ, యూసఫ్ గూడలో కాంగ్రెస్ కి నలభై శాతం, బీఆర్ఎస్ కు యాభై శాతం, బీజేపీకి తొమ్మిది శాతం, ఇతరులకు ఒక్క శాతం. అండ్ నెక్స్ట్ బోరబండ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ కు నలభై మూడు శాతం, అలాగే బీఆర్ఎస్ కు నలభై తొమ్మిది శాతం, బీజేపీకి ఏడు శాతం, ఇతరులు ఒక్క శాతం. ఎర్రగడ్డ డివిజన్ చూసుకున్నట్టయితే ఎర్రగడ్డ కాంగ్రెస్ కు నలభై మూడు శాతం, బీఆర్ఎస్ కు నలభై ఆరు శాతం, బీజేపీకి పది శాతం, ఇతరులు ఒక శాతం. సో ఇక్కడ ఎర్రగడ్డలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కి బీఆర్ఎస్ కి మూడు పర్సెంట్ ఎక్కువగా ఉంది. వెంగళరావు నగర్ డివిజన్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ కు నలభై నాలుగు శాతం, బీఆర్ఎస్ కు నలభై ఐదు శాతం, బీజేపీకి పది శాతం, ఇతరులు ఒకటి. సో ఇక్కడ కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి కేవలం ఒకటే ఒక పర్సెంట్ తేడా ఉంది వెంగళరావు నగర్ డివిజన్ లో. సో ఇక్కడ హోరాహోరీ అని చెప్పుకోవచ్చు. అండ్ రహమత్ నగర్ డివిజన్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ నలభై ఐదు శాతం, బీఆర్ఎస్ నలభై ఐదు శాతం, బీజేపీ తొమ్మిది, ఇతరులు ఒకటి. సో ఇక్కడ వెంగళరావు నగర్ అలాగే రహమత్ నగర్ డివిజన్ లో మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో టఫ్ కాంపిటీషన్ ఉండే చాయిసెస్ ఉన్నాయి. అండ్ సోమాజిగూడ శ్రీనగర్ కాలనీ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ కు నలభై మూడు శాతం, బీఆర్ఎస్ కి నలభై ఆరు శాతం. సో ఇక్కడ కూడా కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్ మూడు పర్సెంటేజ్ ఎక్కువగా ఉంది, బీజేపీ పది శాతం, ఇతరులు ఒకటి. సో డివిజన్ల వారీగా ప్రజాభిప్రాయాలు వీళ్ళు కూడా తీసుకోవడం అనేది జరిగింది. సో ఇది ఓవరాల్ గా ఓటా సంస్థ సిఇఓ కంబలపల్లి కృష్ణ గారు చేసినటువంటి సర్వే. సో మొత్తానికి ఇక్కడ నలభై ఎనిమిది బీఆర్ఎస్ కి ఇచ్చారు, నలభై రెండు కాంగ్రెస్ కి ఇచ్చారు, బీజేపీకి తొమ్మిది ఇచ్చారు, ఇతరులకు ఒకటి మాత్రం ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ సర్వేలో మాత్రం బీఆర్ఎస్ కి పట్టం కట్టడం అనేది జరిగింది. సో ఈ సర్వే పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.